బాగా పోతున్నారు, వెళ్తున్నారు ఆయన.
ఓకే, రెడీ రా.
ఆకుపచ్చ కండువా, ఆధార్ కార్డుతో వచ్చి మన గ్యాలరీలో కూర్చొని ఈ అత్యంత వైభవపేత కార్యక్రమాన్ని
పయనం చేసే చంద్రుడే అండగా ఉండగా, అభివృద్ధే మెండుగా సాగుగా, నగరమా అభివృద్ధికి చిహ్నమా ఆంధ్రమా ఆంధ్రమా. నిన్ను ఏమో అందరూ నడి రోడ్డున నిలబెడితే నలుదిక్కులు కలుపుకొని నడిబొడ్డే అనువని గుంటూరు ఘాటుతనం గుండెలోన నింపుకొని కృష్ణమ్మ కెరటాలను తలకురులుగా మార్చుకొని ముళ్ళూరు.
ఇదే మోడీ వచ్చి మనకి ఏ వరాలు ఇవ్వకుండానే మట్టి చెంబు నీళ్ళు తీసుకొచ్చారని చెప్పేసి మనం కామెంట్లు చేసాం ఆ రోజున. ఇప్పుడు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు రాజధాని రైతులు?
ఏ రోజు కూడా మనం దానిని కొంతమంది వైసీపీ కుట్రదారులు ఆ విధంగా ఎగతాళి చేసి ఉండొచ్చేమో, కానీ వాస్తవంగా ఆయన తీసుకొచ్చినటువంటి ఆ సంకల్ప బలమే ఏదైతే మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారు పవిత్రమైనటువంటి పార్లమెంటు మట్టిని, అదేవిధంగా యమునా జలాన్ని తీసుకురావటం వల్లనే ఆ సంకల్ప బలం ఉండబట్టే కాబట్టి ఆయన శంకుస్థాపన, ఆయన దివ్య హస్తాలతో శంకుస్థాపన చేశాడు కాబట్టి ఒక విధ్వంసకారుడు పరిపాలనలోకి వచ్చి amaravati రాజధానిని అనేక రకాలుగా ఎంత చేతనైతే అంత విధ్వంసం చేయడానికి ప్రయత్నించినప్పటికీ కూడా నరేంద్ర మోడీ గారి యొక్క శంకుస్థాపన బలం, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి దురదృష్టి, ఈ యొక్క అదేవిధంగా వారు తీసుకొచ్చినటువంటి పవిత్రమైనటువంటి జలం పార్లమెంటు మట్టే ఈ యొక్క అమరావతిని కాపాడింది. మళ్ళీ అదే రీతిలో ఈరోజు శ్రీ నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగానే పునఃప్రారంభం అవటం ఎంతో ఆవశ్యకం. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున ఈ యొక్క పునఃప్రారంభ కార్యక్రమం ఇది నిజంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక మైలురాయి, ఒక సువర్ణ అక్షరాలతో లిఖించదగినటువంటి రోజు. తప్పనిసరిగా ఇది ఒక పెద్ద పండుగ వాతావరణంగా ఈ యొక్క కార్యక్రమం అత్యంత వైభవంగా జరపబడతా ఉంది.
రాజధాని ప్రాంతం ల్యాండ్ జరిగిన తర్వాత, రాజధాని ఇదైన తర్వాత వచ్చే తాత్కాలిక రాజధాని అని చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఇప్పుడు ఆ తర్వాత ఇప్పుడు శాశ్వత రాజధానిగా ఏమన్నా చట్టబద్ధత తీసుకొచ్చి వస్తే మంచిదనే అభిప్రాయం రాజధాని రైతులు ఏ విధంగా ఉంది?
అంటే ఇక్కడ చట్టబద్ధత అంటే ఆల్రెడీ ఇక్కడ ఒక amaravati నగరంగా ఏర్పడలేదు కాబట్టే మనకి అన్ని కమ్యూనికేషన్లు అన్నీ ఎలగపూడి మీద జరుగుతూ ఉండే. కానీ ఇప్పటికే భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. 28 రాష్ట్రాలకు కూడా రాజధానికి ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వలేదు. కాబట్టి ప్రత్యేక నోటిఫికేషన్ అవసరం లేదు. కానీ మొన్న ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి విధానం ఏంటంటే పునర్విభజన చట్టంలో 10 ఏళ్ల పాటు హైదరాబాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అటు తెలంగాణకి ఇటు ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా ఉమ్మడి రాజధానిగా ఉంటుంది. 10 సంవత్సరాల తర్వాత హైదరాబాదు తెలంగాణకి రాజధానిగా ఉంటుంది. ఈ 10 సంవత్సరాల లోపల ఆంధ్రప్రదేశ్ ప్రజలు కొత్త రాజధానిని ఎంపిక చేసుకోవాలన్నారు. ఆ విధంగా ఎంపిక చేసుకున్నటువంటి రాజధాని amaravati అని ఆ విధంగా నోటిఫై చేసే అవకాశం పునర్విభజన చట్టం ద్వారా ఉండవచ్చు. దాన్ని పరిశీలిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి దీనికి ఇక చట్టబద్ధత దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అన్ని రకాల వనరులని కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది కాబట్టి తప్పకుండా amaravati ఏకైక రాజధానిగా ఆంధ్రప్రదేశ్ విరాజిల్లబోతోంది.